యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం దండుమల్కాపూర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ ఆర్టీసీ డీలక్స్ బస్సు ఢీకొని ఆర్టీసీ బస్సు డ్రైవర్ మృతి చెందాడు. హైదరాబాద్ విజయవాడ రహదారిపై లారీ బస్సు ఢీకొన్నాయి. ప్రమాదంలో బస్సులోని ఆరుగురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. లారీని వెనక నుంచి ఢీకొనడంతో బస్సులో ఇరుక్కుపోయిన ఆర్టీసీ డ్రైవర్ సలీం మృతి చెందారు. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం దండుమల్కాపూర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ ఆర్టీసీ డీలక్స్ బస్సు ఢీకొని ఆర్టీసీ బస్సు డ్రైవర్ మృతి చెందాడు. హైదరాబాద్ విజయవాడ రహదారిపై లారీ బస్సు ఢీకొన్నాయి. ప్రమాదంలో బస్సులోని ఆరుగురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. లారీని వెనక నుంచి ఢీకొనడంతో బస్సులో ఇరుక్కుపోయిన ఆర్టీసీ డ్రైవర్ సలీం మృతి చెందారు.
వెనకాల గట్టిగా ఉంటుంది కదా బాడీ. వెనకాల గట్టిగా ఉంటుంది కదా బాడీ. వెనకాల గట్టిగా ఉంటుంది కదా బాడీ. వెనకాల గట్టిగా ఉంటుంది కదా బాడీ.